ఎన్టీవీలో చాలా కాలం చేశాడు. ఎన్టీవీ అంటే గుర్తొస్తుంది. అక్కడ నిష్పక్షపాతంగా డిబేట్ కండక్ట్ చేసి కరుగ్గా ఉంటాడు, కఠినంగా ఉంటాడు. అంటే ఎక్కడ స్పేర్ చేయడు, మొహమాటానికి పోడు, మొహం మీద కుండబద్దలు కొట్టాడు చెప్తాడు. అది లీడర్తో చెప్తాడు, జనంతో చెప్తాడు, డిబేట్లో ఉండే వాళ్ళతో చెప్తాడు, మా అందరితో మాట్లాడేటప్పుడు చెప్తాడు, తను అనుకున్న అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టాడు చెప్తాడు, నిక్కచ్చిగా ఉంటాడు. అది నచ్చలే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుకు 14-19 మధ్య అనుకుంటా. నచ్చక అప్పటికి సుదీర్ఘ ఎక్స్పీరియన్స్ ఉంటే అతన్ని తీసేంతవరకు పట్టుబట్టి తీయలేదని చెప్పి ఆ ఎన్టీవీ ప్రసారాలు కూడా కొద్ది కాలం నిలిపేసి బలవంతంగా తీయించిన వ్యక్తి ఈయన చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఆయన సాక్షికి వచ్చాడు. సాక్షిలో కూడా తాను అనుకున్న పద్ధతిలోనే చేస్తాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతమ్మ దాన్ని అలౌ చేశారు. ఎందుకంటే ఓ ప్లాట్ఫామ్ ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి, ఒపీనియన్స్ డిఫరెంట్ ఇవి రావాలని ఆయన ఇండిపెండెంట్గానే హ్యాండిల్ చేసుకుంటూ వచ్చాడు. ఎంతవరకు దేని మీద పోవాలి, వీళ్ళ మాదిరి ఉన్నారు కదా తయారయ్యారు ఒక గ్యాంగ్, వాళ్ళ పేర్లు కూడా అనవసరం. ఆ అవతల ఉన్న ప్రచార ఛానల్, నేను ప్రసార ఛానల్ అన్నాను, వాటి ప్రాపగాండా మెషిన్స్ అవి, అందులో డిబేట్ల పేరు మీద కండక్ట్ చేసేవాళ్ళు, వాళ్ళ మాదిరి పొరపాటును కూడా ఒపీనియనేటెడ్ అయినట్టు ఒక స్టాండ్ తీసుకొని ఎక్స్ట్రీమ్ పుష్ చేయడము, అసభ్యంగా మాట్లాడడం అనేది ఎప్పుడూ తన దీంట్లోంచి లేదు. అలాంటి వ్యక్తి ఈరోజు నీ మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశారు. పోయే కాలం వచ్చింది కాబట్టి ఇవి చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. మేబీ పోయే కాలం 5 ఏళ్లకు తీర్పు ఇచ్చారు కాబట్టి ఇంకా 4 ఏళ్ళు ఉందని సంబరపడుతుండొచ్చు. కానీ ఎందుకు చేస్తున్నారు ఈ టైంలో? ఎందుకు చేస్తున్నారంటే 5 ఏళ్లకు 4 ఏళ్లకు తర్వాత పెరిగి కనపడాల్సిన యాంటీ ఇన్కంబెన్సీ అనేది, ఆ వ్యతిరేకత అనేది, అసహ్యం అనేది ప్రజల్లో కూడుగట్టుకున్న అసహ్యం అనేది ఈ ప్రభుత్వం మీద, ఈ పాలకుల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద. అంటే అబద్ధాలు కూడా హద్దు ఉంటుందిగా. ఎన్నికలకు ముందు ఏం మామూలువే, అరచేతిలో ఇటు చూపించి తిప్పినాడు కదా, మొత్తం అక్కడి నుంచి పాతాళంలో పడేశాడు. ఇప్పుడు ఫేస్ చేసే ధైర్యం లేదు ప్రజల్లో. ఇంకో పక్క రోజు మహిళల మీద అఘాయిత్యాలు కానీ, పోలీసుల దాష్టీకం కానీ, అధికార యంత్రాంగం దుర్మార్గాలు కానీ, వాళ్ళ నడిపిస్తున్న పొలిటికల్ బాసెస్ వాళ్ళ దుర్మార్గాలు కానీ, దౌర్జన్యాలు, దోపిడీ, ఓపెన్ జరుగుతున్నవి ఏవి ఎవరికి కనపడకూడదు. ఎట్లా ఆపాలా, ఇదిగో ఇట్లా ఇట్లా ఆపచ్చు. 24 గంటలు కొట్టు, నీ 100-150 యూట్యూబ్ ఛానల్స్, నీ ప్రాపగాండా మెషిన్లు, పేపర్లుగా పిలువబడుతున్న, మీడియా సంస్థలుగా పిలువబడుతున్న నీ ప్రాపగాండా మిషన్లు చంద్రబాబు నాయుడు ఆర్గనైజ్ చేసుకునేవి నడుపుతున్నవి, పెద్ద గొంతు, చిటిక వేయకముందే రాష్ట్రమంతా ఒకేసారి లేచి ఒకే టోన్తో మాట్లాడగలిగిన సత్తా ఉన్న నువ్వు పెంచి పోషించిన నాయకులు, వీళ్ళందరితో ఒకరి మొన్నటి నుంచి రక్తి కట్టించి ఒక హైయెస్ట్ పీక్ తీసుకుపోయిన డ్రామా దేనికోసమయ్యా అంటే ఎక్కడ దేన్ని అడ్రస్ చేసే పరిస్థితిలో లేరు. మా హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒక మహిళ మీద ఎక్కడైనా అఘాయిత్యం కానీ ఇంకోటి రెస్పాండ్ అయిన తీరు నేషనల్ లెవెల్ కూడా అప్రిషియేషన్ గురైంది. ఇమ్మీడియట్ ప్రభుత్వం స్పందించాల్సిన తీరు అంటే ఎట్లుండాలంటే ఇట్లుండాలని, అవసరమైతే ఆ అఫీషియల్స్ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు మళ్ళీ రిపీట్ కాకుండా ఏం చేయాలనేది ఆలోచించడంతో పాటు. ఇప్పుడు ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర అలాంటి రియాక్షన్ కనిపిస్తుందా? నిన్న అనంతపురంలో జరిగింది చూసిన, వారం క్రితం బయటపడిన అక్కడే సత్యసాయి జిల్లాలో చూసిన అమ్మాయి, ఒక అమ్మాయి దళిత బాలిక, ఇప్పుడు ఎస్టీ అమ్మాయి, కంప్లైంట్ ఇచ్చిన 6-7 రోజులు కూడా ఏం తెలియదు. ఆఖరికి ఎక్కడో చోట దొరుకుతుంది బడి, దొరికినా కేసు బుక్ చేస్తున్నారు. ఇమ్మీడియట్ రెస్పాండ్ అయ్యే సిస్టమ్ కానీ ఎందుకు లేదంటే నువ్వే చంపేశావు, చంద్రబాబు నాయుడు దాన్ని చంపేశాడు. ఆయనకు కావాల్సింది ఇదిగో ఇప్పుడు సాక్షిలో వచ్చిన దాని మీద హైదరాబాద్ పరిగెత్తుకుంటూ పోయినా పట్టుకొని రావాలా, ఇంకెక్కడికి పోయినా పట్టుకొని రావాలా, అమాయకులు తప్పుడు కేసులు పెట్టి హెరాస్ చేయాలా. వీళ్ళు దీంట్లో బిజీగా ఉంటే అక్కడెక్కడ పోతారు? ఆ తెనాలిలో రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టాలా, లేకుంటే వాడు డిఎస్పీ అయినట్టు పంచాయతీ చేయాలా, నువ్వు కమ్మోడికి పుట్టావా లేదా అని తిట్టాలా. ఈ పనులు చేసేవాడికి ఆ తీరిక ఎక్కడ ఉంటుంది పోలీసులకు? ఈయనే పెంచి పోషించి ఇట్లా తయారు చేసిన యంత్రాంగం ఇప్పుడు ఉంటుంది. సో దీన్ని కవర్ చేసుకోవాలి. లేకపోతే మహిళల గురించి మీరు అడగడమే చంద్రబాబు నాయుడు గారు.